ఓం నమః శివాయ. మాది ఈ ఊరు గ్రామం కొండ బిట్రగుంట గ్రామం మాది. ఈ గ్రామంలో ఈ కోనేరు పనులన్నీ బాగా విజయవంతంగా ముందుకెళ్తున్నాయి. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాకందరికీ గ్రామానికి మా ఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మాకు ఈ పనులన్నీ చేపిస్తున్నందుకు మా గ్రామం తరఫున మాకు అందరికీ కూడా చాలా సంతోషమైన ఉంది. అదేవిధంగా మాకు ఇక్కడ రేపు జరగబోయే ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వాళ్ళ సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు, మాకు ఇక్కడికి బీద సోదరులు, మా ఎమ్మెల్యే గారు అందరూ వచ్చి దీన్ని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. మేము ఈ గ్రామస్తుల తరఫున మాకు ఇవన్నీ చేపిస్తున్నందుకు మా ఎమ్మెల్యే గారికి, మాకు ఈ వస్తున్న ఎంపీ వాళ్ళందరికీ కూడా మాకు ఈ గ్రామస్తుల తరఫున అందరికీ కూడా మేము ఎప్పుడు కూడా ఇలా మన ఎమ్మెల్యే గారు ఎంబడే ఉండి మేము దీనికి మంచి శ్రీకారం చుట్టాలని మేము మా గ్రామస్తుల తరఫున మేమందరం కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నాం.